అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ రైస్ మిల్ అండి. ఇది ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నటువంటి రైస్ మిల్లు. ప్రతి సంవత్సరం కూడా ప్రజెంట్ 11 లక్షల రూపాయల వరకు లీజ్ వస్తుందండి. ఇది 65 సెంట్లు, 65 సెంట్లు కలిగి ఉంది. ప్లస్ మరొక 10 సెంట్లు కూడా దీనికి ఫ్రంట్ భాగంలో అంటే రోడ్డు భాగంలో యాడ్ అవుతుందండి. మొత్తం సుమారుగా 75 సెంట్ల వరకు కూడా మనకి అందుబాటులో ఉంది అమ్మకానికి. ఇందులో రైస్ మిల్లు, గోడౌన్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసేసి టోటల్గా 65 సెంట్లు రిజిస్టర్డ్ ల్యాండ్ అండి. సో 65 అంటే ఇప్పుడు దగ్గర దగ్గరగా 3146 గజాలు, చదరపు గజాలు వస్తుంది. ఇంటూ గజం గవర్నమెంట్ వాల్యూ 14,000 ఉందండి. గజం 14,000 అంటే సుమారుగా ఎలా చూసుకున్నా ఓవరాల్గా 4,40,44,000 సుమారుగా వస్తుందండి. ఓకేనండి. అంటే గవర్నమెంట్ వాల్యూ ఆల్మోస్ట్ 4,40,00,000 దాకా ఉందండి. ఓకేనండి. మరి ఇందులో మరి గోడౌన్స్ కూడా చూసుకున్నట్టయితే మరి 100 లారీలు లోడ్ ఒకేసారి స్టోర్ చేసుకోవచ్చండి. అంత పెద్ద గోడౌన్స్ అనమాట. ఇదైతే మనకి ప్రజెంట్ ఉయ్యూరులో అందుబాటులో ఉంది. మరి దగ్గర దగ్గరగా ఆ గోడౌన్కి ఫ్రంట్లో 20 లారీస్ ఒకేసారి పెట్టుకోవచ్చండి. సో అంత స్పేస్ అనేది ఉందన్నమాట. ప్రజెంట్ రన్నింగ్లో ఉందండి. ప్రతి సంవత్సరం కూడా 11 లక్షల వరకు లీజ్ వస్తుంది. మరి దీని రేట్ అయితే ప్రజెంటు 6.5 కోట్లు చెప్తున్నారు. మరి దీనికి అన్ని రకాల సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. రన్నింగ్ రైస్ మిల్ అనమాట. మీరు ప్రజెంట్ చూడొచ్చు, లారీస్ అన్నీ కూడా రన్నింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ ఈ రైస్ మిల్లు ఉయ్యూరులోని కొత్త బస్ స్టాండ్ దగ్గర నుంచి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. అంటే మీకు ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కమర్షియల్ జోన్లో ఉందన్నమాట. ఇది 40 అడుగుల రోడ్డు మనకి తూర్పు భాగంలో అవైలబుల్ ఉందండి. అంటే రైస్ మిల్ అనేది తూర్పు ఫేసింగ్ అనమాట. ఓకేనండి. 40 అడుగుల తార్ రోడ్డు అండి. ఇది మెయిన్ రోడ్డు. ఓకేనండి. అంటే సైడ్ రోడ్డు కూడా చిన్నది ఉంటుంది, అది 20 ఫీట్ ఉంటుందండి. అది 20 ఫీట్ ఉంటుంది. మెయిన్ రోడ్డు మాత్రం 40 ఫీట్ ఉంటుంది. తూర్పు ఫేసింగ్ అండి రైస్ మిల్. ఓకేనండి. మీరు డ్రోన్లో కూడా చూడొచ్చు, అది ఎంతలా ఉంది రైస్ మిల్లు, ఎలా ఉంది, ఏ ప్లేస్లో ఉంది అనేది కూడా మీరు డ్రోన్ వీడియోలో చూడొచ్చు అనమాట.
ఇదే రైస్ మిల్లు. మరి ఇందులో ఉన్నటువంటి మెటీరియల్ కానివ్వండి, పరికరాలు కానివ్వండి, ఈ రోజుల్లో కొనాలి అంటే కనుక లక్షలు లక్షలు వెచ్చించాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే పాతకాలం నాటి వస్తువులు, మెటీరియల్స్ అన్నమాట. చాలా కాస్ట్లీతో, చాలా కాస్ట్గా కూడి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ మెటీరియల్ కూడా దొరకవండి, అంత కాస్ట్ అనమాట అవి. సో ఓవరాల్గా మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్పానండి. లొకేషన్ కానివ్వండి, ఎవరైనా లొకేషన్ కావాలంటే అడగండి. ఒకవేళ తెలియకపోతే నేను మీకు లొకేషన్ కూడా పంపిస్తాను. అదేవిధంగా మ్యాక్సిమం ఉయ్యూరు, విజయవాడ, మచిలీపట్నం ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఇది రైస్ మిల్ ఎక్కడుంది ఏంటనేది తెలుస్తుందండి. మీరు డైరెక్ట్గా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ మీకు ఐడియా రాకపోతే కనుక నాకు కాల్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ చెప్తాను, లొకేషన్ షేర్ చేస్తాను. మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు, కలవచ్చు, ఓనర్తో మాట్లాడవచ్చు. ఓకేనండి. మీరు చూడాలి అనుకుంటే ఒకసారి రైస్ మిల్ కూడా మొత్తం A to Z pin to pin మొత్తం అంతా కూడా మీరు చూడొచ్చండి. చూసిన తర్వాత మీరు ఏదన్నా రేటు మాట్లాడుకోవాలి అంటే కనుక సిట్టింగ్ అనేది ఏర్పాటు చేస్తాము, మీరు రేట్ మాట్లాడచ్చు. ఓకేనండి. సో మరీ ఎక్కువైతే కాదండి, తక్కువలో అంటే స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఎక్కువ మొత్తంలో అయితే కనుక తగ్గడం అనేది ఉండదన్నమాట. ఇది రన్నింగ్లో ఉన్నటువంటి రైస్ మిల్ అండి. మీరు మొత్తం అంతా కూడా చూడవచ్చు విజువల్స్లో కూడా. ఓకేనండి. టోటల్గా 65 సెంట్లు రిజిస్టర్డ్ ల్యాండ్లో ఉన్నటువంటి రైస్ మిల్ అండి ఇది. అదనంగా 10 గజాల వరకు కూడా, సారీ 10 సెంట్ల వరకు కూడా కలుస్తుందండి. ఓకేనా. టోటల్గా ఒక 75 సెంట్స్ వరకు కూడా మీకు రైస్ మిల్ అనేది అందుబాటులో ఉంది. ఓకేనండి. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. Thank you so much అండి.